దోస్తులు నమస్తే. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. ఇప్పుడైతే మేము గొబ్బెమ్మనైతే తయారు చేస్తున్నాము. గొబ్బెమ్మనైతే ఆవు పేడతో తయారు చేస్తారు. ఇలా ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మకు పసుపు, కుంకుమ పెట్టి ఇట్లనైతే తయారు చేసుకుంటారు. దీంట్లో గరికపోసను అలాగే పిండి కూరను కూడా ఇట్లా మధ్యలో పెడతారండి. ఈ గొబ్బమ్మనైతే ధాన్యలక్ష్మిగా పూజిస్తారు, అలాగే గౌరీదేవిగా కూడా పూజిస్తారు. ఎందుకంటే మనకు కొత్త ధాన్యం మన ఇంటికి వస్తుంది అన్నట్టు. వరి, మినుములు, పెసళ్ళు ఇట్లా కొత్త పంట మన చేతికి అందుతుంది. అందుకే ఈ గొబ్బెమ్మను ధాన్యలక్ష్మిగా పూజిస్తారు. నవధాన్యాలతో అలాగే రకరకాల పూలతో, పండ్లతో అయితే ఇట్లా ముగ్గు మధ్యలో పెట్టి దేవతగా పూజించి పాటలు పాడుకుంటూ ఆడతారు పల్లెటూళ్ళలోనైతే. ఈ విధంగానైతే మా సంక్రాంతి ముగ్గు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే చేసుకున్నారా? మీ ముగ్గులు ఎలా ఉన్నాయి? మీ పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళొక్కసారి మన దోస్తులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. Thank you so much, friends.